కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో 12,000 కోట్లకు పైగా నిధులతో పలు అభివృద్ధి పనులు చేశామని, మరోసారి కరీంనగర్ ఎంపీగా బండి సంజయ్ కుమార్ ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి తెలిపారు. శనివారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలోని పలు గ్రామాల్లో రెండో విడత గడప గడపకు ప్రచారంలో భాగంగా బూత్ అధ్యక్షులతో సమావేశమైన అనంతరం గాగిరెడ్డిపల్లిలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కోమటిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డితో కలిసి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న రాష్ట్ర ప్రభుత్వంపై ఎప్పటికప్పుడు ఉద్యమిస్తూ ప్రజల కోసం నిరంతరం పనిచేస్తున్న ఎంపీ బండి సంజయ్ కుమార్ పై అర్థం లేని పర్థం లేని ఆరోపణలు చేయడం సమంజసం కాదని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్, జిల్లా అధికార ప్రతినిధి పొన్నం శ్రీనివాస్, జిల్లా కార్యవర్గ సభ్యులు చేప్యాల మురళి మనోహర్ గౌడ్, మండల ఉపాధ్యక్షులు కంది శంకర్, పడాల శ్రీనివాస్ గౌడ్, నాయకులు బొమ్మగని మధుగౌడ్, గునుకుల మధుసూదన్ రెడ్డి, కూన పోచయ్య, బొమ్మగోని మధుసూదన్, నిమ్మ రమాకాంత్, ఆర్ఎల్ శ్రీనివాస్, మామిడి రమేష్, ఆర్ఎల్ శ్రీనివాస్, తులైల వెంకటేష్, సింగిరెడ్డి రాజేశ్వరరెడ్డి, మధుసూదన్ రెడ్డి, బరిగెల శ్రీనివాస్, రాజశేఖర్, అందే బాలయ్య, కొంకటి లక్ష్మణ్ తదితరులు ఉన్నారు.
మే 13వ తారీఖున జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ప్రస్తుత గౌరవ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారిని భారీ మెజారిటీతోటి గెలిపించాల్సిందిగా కరీంనగర్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. మరోసారి కూడా రేపు పార్లమెంటు పరిధిలోని 2189 బూతులలో భారతీయ జనతా పార్టీ బూత్ స్థాయి నాయకుడి నుంచి వెళ్ళి రాష్ట్ర స్థాయి నాయకుడి వరకు కూడా ఇంటింటికి వెళ్ళి ఓటర్లను అభ్యర్థించి ఓటు అభ్యర్థించేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దాన్ని సంబంధించి పర్యవేక్షణ చేయడం జరుగుతున్నది. రేపు పెద్ద ఎత్తున కూడా కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో పాల్గొనడం జరుగుతుంది. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా కేవలం తెలంగాణ కరీంనగర్ నియోజకవర్గమే కాదు, ఇలా దేశవ్యాప్తంగా కూడా ఇలా మోడీ గారు ప్రధానమంత్రి అయితేనే ఈ యొక్క దేశం బాగుపడుతుంది, పల్లెలు పట్టణాలు ఇవన్నీ కూడా బాగుపడతాయి. గత 10 సంవత్సరాలుగా ఏ ఒక్క అవినీతి మచ్చ లేకుండా, ఏ ఒక్క రోజు కూడా ప్రధానమంత్రిగా ఏ ఒక్కరోజు కూడా ఒక్కరోజు సెలవు పెట్టకుండా, తల్లి చనిపోతే కూడా సెలవు పెట్టినటువంటి ప్రధానమంత్రి ఇవాళ నరేంద్ర మోడీ గారు. ఇవాళ నిరంతరం రాత్రి పగలు నిద్రాహారాలు లేకుండా ఇవాళ దేశం కోసం పరితపిస్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. వారే మరొకసారి ప్రధానమంత్రి కావాలని చెప్పి దేశంలోని ప్రజలంతా కూడా ఆకాంక్షిస్తున్నారు. ఆ దిశగా జరిగినటువంటి 2 దశల ఎన్నికలు ఏవైతున్నాయో వాటిల్లో కూడా ఆ యొక్క రిజల్టే రాబోతున్నది. జరగబోయేటువంటి ఎన్నికల్లో కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారికి 400 బీజేపీకి ఎన్డీఏకి కలుపుకొని 400 పైగా సీట్లను ఇవాళ రావడం జరుగుతున్నది. ఈ దేశాన్ని గత 10 సంవత్సరాలుగా ఇలా గ్రామాలకు సీసీ రోడ్లు కావచ్చు, మురికాలువలు కావచ్చు, ఇలా ప్రతి మరుగుదొడ్లు కూడా ఇవాళ దేశ ప్రధానమంత్రి అయ్యుండి కూడా మరుగుదొడ్లు గత 70 సంవత్సరాలుగా ఏ ఒక్క ప్రధానమంత్రి, ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోకుండా ఇవాళ గ్రామాల స్వచ్ఛత విషయంలో కానీ మిగతా అన్ని రకాలుగా ఇవాళ నిధులను కేంద్రం నుంచి నిధులను గ్రామ పంచాయతీలకు నేరుగా ఇచ్చి వాటిని అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి వ్యక్తి ఇవాళ నరేంద్ర మోడీ గారు. అంతేకాకుండా ఇవాళ ప్రపంచంలో ఇలా భారతదేశానికి ఒక గౌరవం దక్కుతుంది అంటే ఇలా ప్రపంచ అగ్రరాజ్యాలు సైతం ఇవాళ భారతదేశానికి ఒక ప్రధానమంత్రికి గౌరవం ఇస్తున్నట్టే నరేంద్ర మోడీ గారి యొక్క కార్యదక్షతతోటి, వారి యొక్క నాయకత్వ పటిమతోటి ఇవాళ ప్రపంచం భారతదేశాన్ని గుర్తించడం జరుగుతున్నది. ఇవాళ కరీంనగర్ కూడా బండి సంజయ్ కుమార్ గారు గత 5 సంవత్సరాల క్రితం 2019 ఎన్నికల్లో వారిని గెలిపిస్తే ఇవాళ 12,000 కోట్ల రూపాయల పైగా ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధి కోసం కేంద్రం నుంచి వెళ్ళి నిధులు తీసుకురావడమే కాకుండా ఇవాళ నిరంతరం గత ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల మీద ఎప్పటికప్పుడు పోరాటాలు చేస్తూ నిత్యం ఒక్కరోజు కూడా విరామం లేకుండా ప్రజల కోసం పోరాడినటువంటి వ్యక్తి బండి సంజయ్ కుమార్ గారు. ఇవాళ వారైతేనే ఇలా మళ్ళా కరీంనగర్ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని చెప్పి మాకు నాయకుడు ఇవాళ బండి సంజయ్ కుమార్ గారు అయితేనే ఇవాళ వారే ఉండాలని చెప్పి కరీంనగర్ ప్రజలంతా కూడా వాళ్ళంతా కూడా మరొకసారి భారీ మెజార్టీతో ఆశీర్వదించేందుకోసం ఎదురు చూస్తున్నారు.
ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్లి సిఆర్ఎఫ్ నిధుల కింద ఇటు 15 కోట్లు అటు 24 కోట్లు మంజూరు చేయించి చిరకాల వాంఛ ఒక రకంగా 30-40 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ రోడ్ల మరి స్వప్నాన్ని, కలను, చిరకాల వాంఛను మరి నెరవేర్చినటువంటి జిల్లా అధ్యక్షుల వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. మనము ఖచ్చితంగా వారి చెప్పిన సూచన మీదనే పార్లమెంట్ సభ్యులు ఈ రెండింటిని కూడా మనకు మంజూరు ఇచ్చిండ్రు. ఈ ప్రాంతం ఈ రోడ్ల ద్వారా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఏర్పడ్డది. అయితే ఎంపీ గారు మరి అంత కష్టపడి ఈ రోడ్లు ఇచ్చినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మధ్యకాలంలో కొద్దిగా రోడ్ల నిర్మాణం పనులు ఏజెన్సీ వాళ్ళు డిలే చేస్తూ ఉన్నారు. ప్రజలకు ఇబ్బంది అవుతుంది, కొన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, కింద పడి దెబ్బలు తగిలిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ సందర్భంగా కాంట్రాక్టర్ కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. కాకపోతే ప్రతిపక్ష పార్టీల వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మరి అధికార యంత్రాంగం ఏమన్నా కాంట్రాక్టర్లను పనులు చేయకుండా బెదిరించిందా ఏందని అని అనుమానం వస్తుంది, డౌట్ వస్తుంది. ఆ నవాపేట రోడ్డు కూడా కంకర పోసేసి పెట్టిండ్రు, ఈ సుందరగిరి రోడ్డు కూడా కంకర పోసి వదిలిపెట్టారు. మేము ఎన్నిసార్లు కాంట్రాక్టర్లు మందలించినా రేపు స్టార్ట్ చేద్దాం, ఎల్లుండి స్టార్ట్ చేద్దాం అని చెప్తున్నారు. ఇవాళ కూడా అడిగితే మహారాష్ట్రలో నిన్ననే మరి పోలింగ్ అయిపోయింది, ఆ డాంబరు పోసేటువంటి లేబరు మహారాష్ట్ర లేబర్ కాబట్టి రేపు వస్తారని ఏజెన్సీ వాళ్ళు చెప్తున్నారు. ఏది ఏమైనా మరి వారం రోజుల్లో కనుక ఈ రెండు రోడ్లు కనుక పూర్తి చేయకపోతే మరి తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి. మేము ఊరు అంటే గ్రామ ప్రజలందరూ కూడా ఆ రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేయడమా, మీ రోడ్ల సంగతి ఏందో చూసేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి సందర్భంగా కాంట్రాక్టర్లకు హెచ్చరిస్తా ఉన్నాం. మరి భారత రాజ్యాంగం మారుస్తామని చెప్పేటువంటి నాయకులకు వాళ్ళు చిత్తశుద్ధి ఉంటే వాటి ఏదో డాంబికాలకు ప్రకటనలు కాకుండా, స్టేట్మెంట్లు కాకుండా, ఏదో సోషల్ మీడియా ప్రకటనలు కాకుండా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఏదో ఒక చౌరస్తాలో కూర్చుంటే బీజేపీ నాయకులుగా మేము వస్తాం. మరి ఇతర రాజ్యాంగం మారుస్తాం అన్నటువంటి వ్యక్తులు వాళ్ళు రావాలి. కూర్చుందాం, రౌండ్ టేబుల్ సమావేశం పెడదాం, చర్చ పెడదాం, రచ్చబండ గారి చర్చ పెడదాం. భారత రాజ్యాంగాన్ని మారుస్తామని అంటున్నది మీరనేది నిజమా? మేము బీజేపీ ఎక్కడైనా చెప్పిందా? మరి అటువంటి వాళ్ళను బీజేపీ సహించిందా? ఇవి చర్చ పెట్టడానికి చిత్తశుద్ధితో మీరు వస్తే దానికి సిద్ధమని చెప్పి సందర్భంగా మరి మా తెలియజేస్తూ, ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ఇటువంటి ప్రయత్నాలు చేయొద్దని, మీరు చేసేటువంటి పనుల వల్ల, మీ పార్టీలు చేసేటువంటి అభివృద్ధి వల్ల ఓట్లు అడుక్కునేటువంటి పరిస్థితి లేదు. మోసపు వాగ్దానాలు, దొంగ వాగ్దానాలు, అమలు కాని వాగ్దానాలు ఇచ్చి ఓట్లు దొబ్బుకొని పోయి ఇవాళ ఏం చేయలేక ముఖం సాటేసి వీళ్ళ బీజేపీ వాళ్ళు వస్తే మళ్ళీ భారత రాజ్యాంగాన్ని మారుస్తామని ఒక దొంగ మాటలు చెప్పేటువంటి ప్రయత్నం మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా.